హాయ్, ఈరోజు మన లంచ్ బాక్స్ రెసిపీ ఉల్లికారం వంకాయ, బ్రింజాల్ కూడా ఇంగ్లీష్లో అంటారు. ఈ కలర్ వంకాయలను మెయిన్గా గుత్తొంకాయలకు వాడతారండి, కానీ ఇక్కడ నేను ఉల్లికారం పెట్టి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఫస్ట్ వంకాయలు తీసుకుని బాగా వాష్ చేయండి. నేను సాల్ట్లో వాష్ చేశాను 5 మినిట్స్. తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. మరీ డీప్గా ఘాట్లు పెట్టుకోకండి, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు అవి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే వంకాయ సపరేట్ అయిపోతుంది పీసెస్ పీసెస్ కింద. ఒక పెనంలో ఆయిల్ తీసుకోండి. అది వేడైన తర్వాత ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న వంకాయలు వేసుకుంటాము. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి వేగేలోపు వంకాయతో వచ్చే విటమిన్స్ చూద్దాం. Vitamin C, vitamin K, vitamin B, vitamin B9, magnesium, potassium. ఈ లాభాలతో పాటు పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో, ఇంట్లో ఏ పూజ అయినా సరే ఈజీగా బడ్జెట్ ఫ్రెండ్లో అయ్యే కూర వంకాయ అండి. గుత్తి వంకాయ కానీ ఉల్లికారం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లికారానికి 3 ఆనియన్స్ తీసుకున్నాను. 2 ఆనియన్స్ చూపించాను కానీ మళ్ళీ ఇంకొక ఆనియన్ కట్ చేసి వేసాను. మిక్సీలో వేసుకోవాలండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు నేను దాంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి లేదు కాబట్టి జీలకర్ర వేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి కొంచెం చింతపండు, చింతపండు వద్దు అనుకున్న వాళ్ళు ఒక టమాటా వేసుకోవచ్చు పులుపు టేస్ట్ కోసం. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ కొట్టండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. తర్వాత మిక్సీ కొట్టండి. మిక్సీ కొట్టి ఇలా వస్తుంది. ఇప్పుడు వంకాయలో ఫిల్ చేసుకోవాలి మనం. ఆల్రెడీ వంకాయని బాగా ఫ్రై చేసి ఉంచాం కదా, ఆ వంకాయలో ఇది ఫిల్ చేసుకొని వంకాయలు వేపడానికి వాడిన ఆయిల్లోనే ఈ వంకాయలు కూడా వేస్తున్నానండి, ఫిల్ చేసిన వంకాయలు. ఆనియన్ పేస్ట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది మనకి, కానీ లాస్ట్ కర్రీ వచ్చేసరికి ఏమీ ఉండదండి, చాలా తక్కువ కర్రీలా కనిపిస్తుంది మనకి ఆ టైంలో. సో అందుకు ముందే 3 ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ మనం అలా ఫ్రై చేస్తూ ఉండాలి. 10 మినిట్స్ తర్వాత ఉప్పు కారం చూడండి. ఉప్పు కారం సరిపోతే కొంచెం వేసుకోండి. ఈ టైంలో కొంచెం ఆయిల్ వేయాలి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఆయిల్ వేసి ఫ్రై చేశాక మనం వంకాయలు కూడా వేసుకుంటామండి. వేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. తర్వాత తీసి కలపండి, మాడిపోకుండా చూసుకోండి. ఆయిల్ వేస్తే మాడదు. తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోనండి. చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే రెసిపీ ఇది. వంకాయతో ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇది మా లంచ్ బాక్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి.